అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ వీడియోలో అమ్మ నన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళింది అన్నది ఈ వీడియోలో చెప్తానండి. అమ్మ బయటికి వెళ్ళిన ఒక పావు గంట తర్వాత ఇంటికి వచ్చింది. ఏడుస్తూ వెళ్ళిన అమ్మ చిన్న చిరునవ్వుతో ఇంటికి వచ్చింది. వచ్చి నాతో ఇలా అంది, రేపు అమ్మమ్మ వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు అని చెప్పింది. నాకు అన్నం పెడుతూ ఆ అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి ఇచ్చింది. నేను అడిగాను, అమ్మ డబ్బులు లేవు కదా, మరి ఈ నెయ్యి ఎక్కడిది అని. అప్పుడు అమ్మ చెప్పింది, నేను పనికి వెళ్తున్నా కదా, వాళ్ళు రెండు రోజులు కూలి డబ్బులు ఇవ్వాలి. అవి గుర్తుకు వచ్చి ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. ఆ మేస్త్రి మామ దగ్గరికి వెళ్ళి అడిగితే, ఇంకా డబ్బులు ఇవ్వలేదమ్మా ఆ పొలం వాళ్ళు, ఒక మూడు రోజుల్లో ఇస్తారు అని చెప్పింది. నీ గురించి ఆమెకు చెప్పాను. చేతిలో డబ్బులు ఏమీ లేవు, పిల్లకు ఏమైనా కొనాలి కదా, ఇబ్బందిగా ఉంది ఇంట్లో అని ఆవిడతో చెప్తే ఆ మామ అయ్యో పాపమని తన దగ్గరున్న డబ్బులు ఇచ్చింది. నాకు వచ్చే కూలిలో జమ చేసుకోమని చెప్పాను. ఆ డబ్బులతోనే నీకు నెయ్యి తీసుకుని వచ్చాను. ఇంకా కొట్టి దగ్గర కాయిన్ బాక్స్ ఉంది కదా, అక్కడి నుంచి పంతులు గారికి ఫోన్ చేసి అమ్మమ్మతో మాట్లాడాను. అమ్మమ్మ రేపు కావిడ తీసుకుని వస్తానని చెప్పింది. కావిడంటే మీ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నానండి. కాసేపటికి అన్నయ్య ఇంటికి తిరిగి వచ్చాడు. అసలు అన్నయ్యకు అర్థం కాలేదు ఇంట్లో ఏం జరుగుతుందో. అన్నయ్య అడిగాడు, చెల్లి ఎందుకమ్మా ఆ మూలను కూర్చోంది అని. అప్పుడు అమ్మ అన్నయ్యకు అర్థమయ్యేలా చెప్పింది. అన్నయ్యకు అర్థమయ్యి కానట్లు ఉన్నాడు. ఇంకా ఆ రోజు రాత్రి కొంచెం నాన్న లేడని బాధతో, తెల్లారితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తారనే సంతోషంతో ఆ రోజు రాత్రి గడిచింది. మరి అమ్మ చెప్పినట్లుగానే అమ్మమ్మ వాళ్ళు వచ్చారా, కావిడ తీసుకువచ్చారా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళకు ధన్యవాదాలు.